Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నిడదవోలు కందుకూరి వారి వీధిలో ఘనంగా లక్ష్మీ గణపతి పూజ. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పట్టణంలోని కందుకూరి వారి వీధిలో శ్రీ వరసిద్ధి వినాయక ఉత్సవ కమిటీ వారి ఆధ్వర్యంలో మూడవ వార్షికోత్సవ వినాయక చవితి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. వినాయక చవితి ఉత్సవాలలో భాగంగా నేడు బుధవారం లక్ష్మీ గణపతి పూజ ఘనంగా జరిపారు. అనంతరం హోమం నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు హాజరై స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో కందుకూరి పార్థు, రాజా రామ్మోహన్ రాయ్, Mahesh Babu, Jitendra Naidu, Bharat, Vinay, Kandukuri Chinnu, Venkatesh తదితరులు పాల్గొన్నారు.
నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణ పరః
నారాయణ పరం బ్రహ్మ
నారాయణ పరో ధ్యాతా ధ్యానం నారాయణ పరః.
భూషణ పరాపర నిర్ధానా వసుదుష్టయాతః ఏవం మే వర్ణజాతమర్యాత్రామస్తు రాజకే తవ వాయువర్ష్పతిర్మాతాద్భుతః ఆపాం సామనీయమహే. సోమో దేడకం సోమర్వంతమాసకం సోమో వీర్యం కలమన్యం దధాతు సాధమికం తపేయం తదవర్యోదధా.
స్వస్తి. కుడిచే పైన పెట్టండి అలాగే. ఓం బ్రహ్మరాజన్యాభ్యాగం సూత్రాయిచార్య చస్వాయిచారానాయిచ కుడిచే పైన పెట్టండి అలాగే. ఇలా ఇలాగ ఆ ప్రజానాయిచ త్రయో దేవానాం దక్షిణాయి ధాత్రే పూజా సమహిం మేకాంతముచ్యతాం. ఆ రెండు కల కొబ్బరికాయ తీసి రెండు కలశలు కూడా పట్టుకోండి అలాగే. రెండు కలశలు కూడా పైకెత్తండి. ముఖశమం కలశామతరేతో విడదీయండి. ముఖశమం కలశామతరేతో కళ్ళ దగ్గర పెట్టుకోండి. ఆవిడ కూడా ఒకసారి చూపించండి. ముఖశమం కలశామతరేతో ఏకధారగా నీళ్లు రెండు కలశలు నీళ్లు.
హోమహేమయం భోషానోదధావే దత్తామసుదుర్వే రక్షతాం వాయుర్దత్తత్వత్తయే.
ఆకాశమార్గే ఉదర్శమారోహయామి స్థాపయ పూజయామి.
ఈశాన్యదిగ్భాగే ఈశాన్యదిగ్భాగే పార్వతీ సమేత ఈశ్వర ఈశ్వర బాబా జపాపాని జన్మాంతర కృతాని చ
తాని తాని పశ్యంతి ప్రదక్షిణ పదే పదే.
పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాప సంభవ
పాహి మాం కృపయా దేవా శరణాగత వత్సల.
అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ.
తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష గణాధిప.
శ్రీ మహాగణాధిపతయే నమః. సువర్ణ మంత్ర ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. అలా వేసి నమస్కారం చేయండి. లెంపలు వేసుకోండి. అపరాధ నమస్కారాన్ని సమర్పయామి. ఓ పుష్పంతో మూడు మార్లు స్వామి దగ్గర విసరండి. అలాగే ఓం ఛత్రం ధారయామి, నృత్యం దర్శయామి, ఆధోళికానారోహయామి, మూషికానారోహయామి.
చామరం విదయామి, గీతం శ్రావయామి, అశ్వానారోహయామి. సమస్త రాజరాజోపచార శక్తోపచార భక్తోపచార మంత్రోపచార సర్వోపచార పూజాం సమర్పయామి.